నవంబర్ 24 తర్వాత PM Kisan జమ. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన PM Kisan దేశంలోని చిన్న సన్నకారు రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముఖ్య పథకం. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున 3 సమాన విడతల్లో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 20 విడతల నిధులను రైతులకు అందించింది. 21వ విడత నిధులపై తాజా అప్డేట్. కోట్లాది మంది రైతులు PM Kisan పథకం 21వ విడత 2000 కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి విడత విడుదల కావాల్సి ఉండగా ఈసారి విడుదల తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించబడలేదు. 20వ విడత 2025 ఆగస్టు 2న విడుదలైంది. నిధుల ఆలస్యానికి కారణాలు: ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అనర్హులైన లబ్ధిదారులను తొలగించే ప్రక్రియను వేగవంతం చేసింది. లక్షల మంది అనర్హులు లబ్ధి పొందుతున్నట్లు గుర్తించడంతో ఈకేవైసీ, ఆధార్ సీడింగ్, భూ రికార్డుల ధృవీకరణ ప్రక్రియలు పగడ్బందీగా జరుగుతున్నాయి. ఈ ధృవీకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాతే 21వ విడత నిధులు విడుదల చేయాలని కేంద్రం భావిస్తోంది. అనర్హుల పేర్లు తొలగించే ప్రక్రియ కారణంగా 21వ విడత విడుదల ఆలస్యమవుతోంది. రైతులకు ముఖ్య సూచనలు ఏంటంటే, నిధులు ఆలస్యమైనప్పటికీ రైతులు తమకు డబ్బులు సకాలంలో అందాలంటే ఈకేవైసీను పూర్తి చేసుకోవాలి. PM Kisan అధికారిక పోర్టల్లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్ విభాగంలోకి వెళ్ళి మీ బెనిఫిషియరీ స్టేటస్ను తప్పక తనిఖీ చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులు, అలాగే సాంకేతిక కారణాల వల్ల గత విడత అందుకోని అర్హులైన రైతులు ధృవీకరణ పూర్తయితే 4,000 ఒకేసారి పొందే అవకాశం ఉంది. నిధులు నవంబర్ నెలాఖరు, డిసెంబరు 2025లో విడుదలయ్యే అవకాశం ఉందని నివేదికలు సూచిస్తున్నాయి. అయితే కొందరు రైతులు మాత్రం ఈ ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఆదిలాబాద్ కుబీర్ మండలంలోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న PM Kisan Samman Nidhi Yojana, Rythu Bharosa పథకాలు పూర్తి స్థాయిలో వర్తించేలా వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని రైతులు గట్టిగా డిమాండ్ చేశారు. ఈ మేరకు రైతులు కలిసికట్టుగా వ్యవసాయ అధికారి సారిక రావుకు వినతి పత్రాన్ని సమర్పించారు. గిరిజన రైతు నాయకులు పండిట్ జావద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మండలంలోని వందలాది మంది అర్హులైన రైతులు PM కిసాన్తో పాటు రైతు భరోసా పథకాల లబ్ధిని కోల్పోతున్నారని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పథకాలు అందరికీ చేరాలనే లక్ష్యాన్ని అధికారులు విస్మరిస్తున్నారని ఆయన ఆరోపించారు. రైతుల ప్రధాన డిమాండ్లు జాబితా తయారీ. ఈ రెండు పథకాలు వర్తించని రైతుల జాబితాను వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల వారీగా సమగ్రంగా తయారు చేయాలి. ఆ జాబితా ఆధారంగా అర్హులైన రైతులందరికీ పథకాల్లో చేర్చాలి. కేవైసీ ప్రక్రియ పూర్తి. ఈ కేవైసీ ప్రక్రియ అవసరమున్న రైతుల దగ్గర అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు స్వయంగా ఆధార్ కార్డులు, పట్టా పాస్ పుస్తకాలు సేకరించి వారికి సంబంధించిన కేవైసీ ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించాలి. తద్వారా నిలిచిపోయిన పథక ప్రయోజనాలు తిరిగి వర్తించేలా చూడాలి. ఈ సమస్యను ఉన్నతాధికారులు దృష్టి సారించి మండలంలోని ప్రతి ఒక్క రైతుకు PM Kisan, Rythu Bharosa పథకాలు అందేలా పటిష్టమైన చర్యలు చేపట్టాలని రైతులు డిమాండ్ చేశారు.